ఓ ఇప్పుడు కూడా వస్తుండో అనేది తెలిసిపోతుంది కానీ రాస్తాడా?
అదే ఐడెంటిఫికేషన్ కోసం.
కానీ ఇంకా ఎంత లంచం చేసి ఎంత వేస్ట్గా లంచం అని అని.
వేస్ట్ కాడాడు మరి.
12:30 1 గంట మధ్యలో కొంచెం శబ్దం, పెద్ద శబ్దం రావడం వల్ల ఎదురింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు లేచి మమ్మల్ని లేపడం జరిగింది. లేచి చూసేవరకే ఈ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి అంటుకుంటూ ముందు కూడా అంటుకుంటుంది. ఇక అందరం కలిసి దీన్ని మంటలు చల్లార్పినాం. చల్లార్పి రాత్రి ఇద్దరు కానిస్టేబుల్స్ కూడా వచ్చి చూసిపోయారు. మార్నింగ్ కంప్లీట్ ఇద్దాం అనుకున్నా, కానీ ఏంటంటే అది షార్ట్ సర్క్యూట్ అయితే కాదు, 100% ఇక ట్యాంక్ టార్గెట్ చేసుకొని కాలబెట్టారు. ఇది రాజకీయ కక్ష. ఇది రాజకీయంగా చూసుకోవాలి తప్ప ఇట్లా కారు కాలబెట్టుడు, ఇట్లా పోలీస్ స్టేషన్లో పెట్టుడు ఇవన్నీ అయితే చాలా తప్పది.
అంటే ఎవరి మీద అనుమానం ఉందా?
ఇక మాకు అంటూ రెండు వర్గాలే, కాంగ్రెస్లో వర్గాలు ఉన్నాయి. ఇటు కొమ్మూరు వర్గం, ఇటు సుధాకర్ సత్యనారాయణ వర్గం. కాబట్టి మేము అపోజ్ చేస్తాం. కాబట్టి ఏదైనా కక్ష తీర్చుకోవాలని వాళ్ళు చేసిన కుట్రలో భాగంగా మేము అనుకుంటాం.